హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు ప్రధాన శత్రువులు. ఫస్టే విని కథంతా డిసైడ్ చేసుకోవద్దు, అంతా వినండి. నాలుక రుచి చూడడమే కాదు, దాని వాచలత వల్ల కొన్ని కష్టాలు, ఇబ్బందులు, ఒక్కోసారి నరకాన్ని రుచి చూడాల్సి వస్తుంది. అలాగే ఇతర మాటలు చెవి అప్లోడ్ చేసుకోవడం కూడా జీవితం నిస్సారం అవుతుంది. నాలుక, చెవి ఈ రెండిటి వల్ల లాభం ఉంది, నష్టం ఉంది. కాబట్టి ఈ రెండిటి కలెక్షన్ నీ మనసుతో బేరీజ్ వేసుకోవాలి. నియంత్రణ కలిగి ఉండాలి. అప్పుడే జీవితం మనోహర జీవనంగా కొనసాగుతుంది. చలంకి 30 ఏళ్ళు వస్తున్నాయి. కొడుక్కి ఇంకా పెళ్లి కాలేదని తల్లికి ఒకటే దిగులు. అలా అని చలం ఏమైనా అనాకారి అనుకుంటే కాదు. గవర్నమెంట్ ఉద్యోగం, మంచి జీతం, మనిషికి చాదస్తంభాలు కాస్త ఎక్కువ, ప్రతీది భూతద్దంలో పెట్టి చూసే గుణం, కాస్తంత భయం, దానికి తోడు ముఖ్యంగా నోటి దురుసు కారణంగానే వచ్చిన సంబంధాలన్నీ కుదరకుండా పోతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగిననే గర్వంతో పెళ్లి చూపులకు వెళ్ళటం, అక్కడ పెళ్లివారి మర్యాదలు బాగోలేకపోయినా, పరిస్థితులు నచ్చకపోయినా అక్కడే చెడ మడా తిట్టేయటం, లౌక్యంగా హ్యాండిల్ చేయలేకపోవటం, ఇలాంటి పద్ధతుల వల్ల పెళ్లికి దూరం అయ్యాడు చలం. అందులోనూ ఈ కాలం అమ్మాయిలు పెళ్ళయ్యాక మొగుణ్ణి కొంగుకి కట్టేసుకొని అతన్ని ఆనందాన్ని హరిస్తారని, పెళ్ళి స్వేచ్ఛని చంపేస్తుందని అతని ఫ్రెండ్స్ చెప్పడం కూడా జరిగింది. ఆ మాటలు చలం మనసులో నాటుకుపోవడం మరో ప్రధాన కారణం. అందులోనూ తెలిసిన వాళ్ళు ఏమి చెప్పినా ఎలా వాగినా విని చెత్త సీరియల్లో ఆడోళ్ళ పెత్తనాలు చూసి పెళ్ళంటే భయం. అందుకే ఓ పల్లెటూరి బయతు పనికిరాని మొద్దుని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అలా మొత్తానికి 38 సంబంధాలు చూసేశాడు. ఈరోజు 39వ పెళ్లి చూపులు. ఇదైనా ముడిపడేలా చూడమని చలం తల్లి మొక్కని దేవుడు కట్టని ముడుపు కానీ లేదు. ఈసారి చలం కూడా కాస్త మెత్తబడ్డాడు. తల్లి నోరెత్తొద్దని గట్టిగా గడ్డి పెట్టడంతో పాటు కాస్త దూర బంధుత్వం, పెద్దగా చదువు సంధ్య లేని పల్లెటూరి అమ్మాయి కావడంతో చలం కూడా సరేనన్నాడు. పెళ్లి చూపుల్లో అమ్మాయిని చూడగానే చలం ఫ్లాట్ అయిపోయాడు. అమ్మాయి చక్కని కుందనపు బొమ్మ, పేరు Lakshmi. అందరికీ టీలు అందించింది. తెల్లని మేని ఛాయ, చక్కటి ముఖవర్చస్సు, పెద్ద జడ. ఈ కాలం పిల్లలా కాక చక్కగా అచ్చం ముద్దబంతిలా ముగ్ధ మనోహరంగా ఉంది. అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడగండి అన్నాడు అమ్మాయి తండ్రి. ఆ మాటతో చలం తల్లి పెళ్ళి పెద్ద హడలిపోయి అడిగేదేమీ లేదు అని అన్నారు ముక్తకంఠంతో. అవకాశం ఇస్తే చలం అడిగే తలతిక్క ప్రశ్నలకు ఈ సంబంధం కూడా జారిపోవడం ఖాయం అనే భయంతో. కానీ అప్పటిదాకా అణిగి మౌనంగా ఉన్న చలం ఏదైనా అడగాలంటే అడగండి అన్న మాటలు వినపడగానే పెళ్లి కొడుకులోంచి అసలు చలం బయటికి వచ్చాడు. గొంతు సవరించుకుని తన ప్రశ్నలను సంధించడం మొదలుపెట్టాడు. ఇక ఈ సంబంధం కూడా కృష్ణార్పణం అనుకుని తల్లి తల పట్టుకుంది. వారించబోయాడు పెళ్లి పెద్ద. కానీ అవేమీ పట్టించుకోకుండా పెళ్లి కూతుర్ని మీకు Facebook అకౌంట్ ఉందా అని అడిగాడు చలం గంభీరంగా. అంటే ఏంటటా, ఈ ఫోన్లో అలాంటివి ఉండవు అండి అంటూ చిన్న డబ్బా లాంటి మొబైల్ ఫోన్ చూపించింది ఆమె. మీకు WhatsApp చాటింగ్ తెలుసా అని అడిగాడు చలం. ఎప్పుడూ వినలేదండి అంది Lakshmi. మీకు టీవీలో ఏ సీరియల్ అంటే ఇష్టం అని అడిగాడు. ఎందుకంటే దాన్ని బట్టి ఆమె స్వభావాన్ని తెలుసుకోవాలని చలం ఆరాటం. టిటిడి వారి భక్తి ఛానల్ అప్పుడప్పుడు పాత సినిమాలు మాత్రమే చూస్తానండి అంది Lakshmi. పిజ్జాలు బర్గర్లు ఎప్పుడైనా తిన్నారా అని అడిగాడు చలం. అవి పళ్ళా కాయలా స్వీట్సా అంది Lakshmi అయోమయంగా. చలం ముఖం వెలిగిపోయింది. రెట్టించిన ఉత్సాహంతో ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగాడు. ఈసారి అతను ప్రశ్నకి లాగి లెంపకాయ కొట్టాలని అనిపించింది లక్ష్మికి. కానీ అంతలోనే సర్దుకొని ఉన్నారండి, 2వ తరగతి చదువుతున్న బుజ్జిగాడు, 4వ తరగతి చదువుతున్న చంటిగాడు ఉన్నారు అని నాలుక కరుచుకుంది Lakshmi సిగ్గుపడుతూ. చలం తృప్తిగా నిలబడి ఈ సంబంధం నాకు డబల్ ఓకే అన్నాడు చలం. ఆ మాట విన్న తల్లి పెళ్లి పెద్ద పెద్దగా కేక వేసి ఎగిరి గంతులేయాలనిపించింది. కానీ ఈ వయసులో అలా చేయటం ఏమీ బాగుండదనుకుని ఆగిపోయారు. మొత్తానికి అందరికీ నచ్చటాలు, నిశ్చయ తాంబూలాలు, పెళ్ళి అన్నీ చకచకా జరిగిపోయాయి. చలం పెళ్ళైన సందర్భంలో తల్లి మొక్కులు చెల్లించుకోవడానికి తీర్థయాత్రలకి వెళ్ళి వస్తానని బయలుదేరింది. కొత్త సంసారం, కొత్త కాపురం, సౌందర్య రాశి లాంటి భార్య, అందున కోరినా దొరకని ఏకాంతం దొరికినందుకు ఉప్పొంగిపోయాడు చలం. అది కూడా 2 రోజులే. ఓ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన చలం బాత్రూంలోకి వెళ్ళి ఆ గదిలోని దుర్గంధాన్ని భరించలేక, Lakshmi Lakshmi బాత్రూమ్ క్లీన్ చేయమని చెప్పానా లేదా, ఏంటి దరిద్రం అంటూ గట్టిగా అరుస్తూ ముఖం చిట్లించాడు చలం. ఆ అరుపుకు పరుగున వచ్చిన Lakshmi, ఏమైందండి అంది అమాయకంగా. ఏంటా చూడు టాయిలెట్ ఎలా తగలబడిందో అంటూ Lakshmi చెయ్యి పట్టి లాగి చూపించాడు చలం. ఒక్క నిమిషం అండి అంటూ ఇంట్లోకి వెళ్ళి చేతిలో Harpic బాటిలు టాయిలెట్ క్లీనర్తో ప్రత్యక్షమైంది. తన బెదిరింపుకు భయపడి దారిలోకి వచ్చినందుకు తన మాట మీద ఉన్న గౌరవానికి లోలోన సంతోషిస్తూ కానీ అన్నాడు చలం హుకుం జారీ చేస్తూ. ఇది Harpic, ఇది క్లీనరు, అవి నీళ్ళు, ఇవి చాలా అని అడిగింది Lakshmi. అవే కావాల్సింది బాత్రూమ్ కడగడానికి, అలా గుడ్లు అప్పగించకుండా వెళ్ళి శుభ్రం చెయ్యి అన్నాడు చలం కోపంగా. మరేనండి, ఇది టీవీలో Abbas వాడు చూపించాడు, అంటే ఇది మగవాళ్ళు చేసేదండి అంది Lakshmi అమాయకంగా. ఓహో మంచి ప్లాను, అందుకేనా Harpic తేండి Harpic తేండి అని నొక్కి నొక్కి చెప్పింది. అమ్మమ్మ ఎంత గుండెలు తీసిన బంటువే అన్నాడు చలం ఆవేశంగా. అయ్యో రామా, నాకేం తెలుసండి, టీవీ వాళ్ళు అలాగే చెప్పారుగా అంది ఏడుపు ముఖం పెట్టి Lakshmi. చాలే ముందా ఏడుపాపి తగలడు. చలం టాయిలెట్ గబగబా క్లీన్ చేశాడు. స్నానం చేసి వస్తూ, ఇంతకు ఏమైనా చేశావా తినడానికి అన్నాడు చలం. ఆ వెరైటీగా pulihora చేశానండి అంది Lakshmi ఉత్సాహంగా. pulihora రుచి తలుచుకోగానే నోట్లో నీళ్లురే. అబ్బా ఆకలి దంచేస్తుంది, ఏది త్వరగా పెట్టు అన్నాడు చలం. pulihora చూడగాని ఇదేంటి నీ బొంద ఇలా తగలడింది, వెరైటీ వెరైటీ అన్నావుగా, ఏం తగలేసావే ఇందులో, నీ కడుపు మాడ వాంతి వచ్చేటట్టు ఉంటే అన్నాడు చలం కోపంగా. మరేమోనండి, నిమ్మకాయకి బదులు 100 నిమ్మకాయల శక్తి ఉంటుందని వీల్ పౌడరు, పసుపు చందనం గుణాల కలయిక సంతూర్ అంటారుగా, అందుకే కొంచెం సబ్బు ముక్క వేశాను. టూత్ పేస్ట్లో ఉప్పుందా అంటారుగా, అందుకే ఉప్పు బదులు కోల్గేట్ టూత్ పేస్ట్ వేశాను. ఘాటు కోసం కాస్త డాబర్ రెడ్ పౌడర్ వాడాను అని ఇంకా మాట పూర్తి కాకుండానే నీ బొంద నీ బొందే, మనుషుల్ని చంపడానికి పుట్టేవటి అని అన్నాడు చలం. పల్లెటూరి పిల్ల చదువు తక్కువైతే చెప్పినట్లు వింటుందని వెతికి చేసుకుంటే నా కొంప ముంచావు కదే, నా జీవితం నాశనం చేసావు కదే, నీలాంటి దద్దోజనాన్ని చేసుకున్నానే అంటూ pulihora కంచాన్ని విసిరి కొట్టి ఒంటిపై ఉన్న గుడ్డలు చింపుకొని జుట్టు పీక్కుంటూ, ఒరేయ్ చలం, నీకు తగిన శాస్తి జరిగిందిరా, పల్లెటూరమ్మాయే కావాలని కోరుకున్నందుకు అంటూ పెళ్ళు పెళ్ళున చెంపలు వాయించుకున్నాడు. ఇలా నోటుకొచ్చినట్లు తిడితే, ఇలా నోటుకొచ్చినట్లు తిడితే నేను పుట్టింటికి పోతా అంటే గదిలోకి వెళ్ళి గొల్లెం పెట్టుకుంది Lakshmi. దెబ్బకి టారెత్తిపోయి తీర్థయాత్రలో ఉన్న తల్లికి ఫోన్ చేశాడు.
కోడలి పిల్లతో జాగ్రత్త. టీవీలో వచ్చే రచ్చబండకో, బ్రతుకు జట్కా బండికో, సంసారం ఒక చదరంకో నీ జీవితాన్ని ఈడ్చగలదు. రోజా, జీవిత, సుమలత ఎవరూ నిన్ను కాపాడలేరు. బతుకు బస్ స్టాండ్ అవుతుంది. మీ ఆవిడికి ఫోన్ ఇవ్వు, నేను కోపం తగ్గిస్తాను. నేను వచ్చేలోగా ఆ పిల్ల ఏం చెప్తే అది చెయ్యి. నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా, నోరా వీపుకి చేటుకే అని సామెత ఉంది. నువ్వు అది మర్చిపోయావు. నీ నోటి దురుసు ఇప్పుడు సంసారానికి ముప్పు తెచ్చేలా ఉంది. నేను ఎల్లుండికల్లా వస్తాను అని అంది. అన్నట్లుగానే తీర్థయాత్ర ముగించుకొని వచ్చిన తల్లిని చూడగానే తన్నుకొచ్చిన దుఃఖంతో జరిగిందంతా చెప్పి బోరు బోరున వెక్కిళ్ళు పెట్టి ఏడ్చాడు చలం. అమ్మా, నా జీవితం నాశనమైంది. ఆ చాదస్తపతి నాకెక్కడ దాపురిచ్చింది. ఓ చదువు లేదు, సంధి లేదు, మచ్చుకైనా సంస్కారం లేదు. ఏదేదో ఊహించి బతుకు నాశనం చేసుకున్నా నేను. నువ్వెంత చెప్పినా వినకుండా ఇలా చేసినందుకు దేవుడు నాకు తగిన గుణపాఠం చెప్పాడే అంటూ బావురుమన్నాడు చలం. తల్లి నవ్వి, ఓరే వెర్రి నాగన్నా, నీకు గుణపాఠం నేర్పాలని Lakshmi అలా చేసింది. అనవసరమైన విషయాలు బుర్రలో పెట్టుకొని పెళ్ళాం చదువుకుంటే మాట వినదని, సీరియల్ చూస్తే చెడిపోతుందని, భర్తను లెక్క చేయదని ఎవరో చెప్పిన మాటలు నమ్మావురా. అందుకే నీకు తెలిసొచ్చేలా చేయడానికే మేమంతా ఈ కథ నడిపాము అని అంది. తన వెనుక ఇంత కుట్ర జరిగిందా అని షాక్ అయ్యాడు చలం. నీ పద్ధతులన్నీ చెప్పి లక్ష్మిని పెళ్లికి ముందే చెప్పి ఒప్పించాం. నీ తిక్క ప్రశ్నల సంగతి, నీ అతి చేదస్తాన్ని కూడా ముందే చెప్పామురా. అన్నీ తెలిసే Lakshmi పెళ్లికి ఒప్పుకుందిరా. నా కోడలు Lakshmi మహాలక్ష్మిరా. పల్లెటూరులో పుట్టిన చదువుల తల్లి Saraswati Devi. దానికి మంచి ఉద్యోగం కూడా రాబోతుందిరా. అదిగో చూడు, నిన్ను చూసి ఎలా నవ్వుతుందో అంది చలం తల్లి నవ్వుతూ. గోడవారుగా నవ్వుతూ నిలబడిన లక్ష్మిని చూసి చలం ఆశ్చర్యపోయాడు. నన్ను క్షమించండి అన్నది ఉబికి వస్తున్న ఆనంద బాష్పాలని తుడుచుకుంటూ Lakshmi. భార్య గురించి తప్పుగా భావించినందుకు I am sorry Lakshmi అన్నాడు చలం ఆర్ద్రత నిండిన గొంతుకతో. అమ్మాయి పల్లెటూరిదైనా పట్టణానిదైనా చదువున్నా లేకున్నా ఏది మంచో ఏది చెడో తెలుసుకునే సంస్కారం ఉంటే చాలండి. మీరనుకున్నట్లు కొంతమంది ఉండొచ్చు, కానీ అందరూ అలా కాదండి. చెడుకి ప్రచారం ఎక్కువ, అందుకే అది అందరికీ తెలుస్తుంది. మంచిని అందరూ మర్చిపోతారు. అది మనుషుల నైజం కూడా. చెడునే ఎక్కువగా మాట్లాడుకుంటారండి, అదే మన దౌర్భాగ్యం అంది Lakshmi సౌమ్యంగా. అవును Lakshmi, నువ్వన్నది ముమ్మాటికి నిజం. ఒకవైపే ఆలోచించాను తప్ప మరోవైపు చూడలేకపోయాను. వెరీ వెరీ సారీ అన్నాడు చలం పశ్చాత్తాపం నిండిన హృదయంతో. ఒరేయ్, ఆకలన్నావుగా, ఇదిగో నీకోసం pulihora, ఇది తిందువురా అంటూ తల్లి ఆప్యాయంగా పిలిచింది. pulihora తింటూ అబ్బా, ఇంత బ్రహ్మాండమైన pulihora ఎప్పుడు ఇంతకు ముందెప్పుడు ఇలా చెయ్యలేదు నువ్వు అంటూ లొట్టలేసుకుంటూ తృప్తిగా తిన్నాడు. ఇది నీ పెళ్ళాం చేతి వంటరా మరి, అది తన్ని అంటే ఈ pulihora చేసింది నువ్వు కాదా అని తల్లిని అడిగాడు చలం. నీ పెళ్ళామే చేసింది, pulihora బాగా చేస్తుంది, అసలు అన్ని పనులు బాగా చేస్తుంది, కావాలనే కొన్నాళ్ళు అల్లరి చేసింది. చెప్పుడు మాటలు వినుకురా చెడేవు, చెవిని ఇల్లు కట్టుకొని పోరినా కొంతమంది బుద్ధి మార్చుకోరు. చెప్పుడు మాటలు విని చెడిపోయిన వారు చరిత్రలో చాలామందే ఉన్నారా. స్నేహాన్ని కోల్పోయిన వారు, సంసారాన్ని సర్వనాశనం చేసుకున్నవారు, అధికారాన్ని కోల్పోయిన వారు అని చెప్తూ ఉండగానే మధ్యలో అత్తగారి మాటలకు అట్టుగా వస్తూ గబగబా చెప్పింది Lakshmi. అవునత్తయ్య, తిమ్మరుసు కృష్ణదేవరాయలు రాజవటానికి కారకుడయ్యాడు. అటువంటి తిమ్మరుసుని గురించి చెప్పుడు మాటలు విని తండ్రి సమానుడు, మహామేధావి, మహామంత్రి అయినా అతని కళ్ళు పీకించాడు దేవరాయలు. పగని ఆహారంగా చేసుకొని శకుని దుర్యోధనుడిని చేరదీసి చెప్పకూడని మాటలు చెప్పాల్సిన రీతిలో చెప్పి పాండవుల మీదున్న ద్వేషాన్ని శత్రుత్వంగా మార్చగలిగాడు. కురుక్షేత్ర సంగ్రామానికి కారకుడయ్యాడు. శూర్పణఖ చెప్పుడు మాట విని రావణ బ్రహ్మ అంతటి మహాజ్ఞాని సీతమ్మ తల్లిని అపహరించి రాముడితో యుద్ధానికి దిగి మరణించాడు. కైకై మందర మాటలు విని వరాలు కోరుకుంది, భర్తనే కోల్పోయింది. జీవితాన్ని ప్రేమించి మంచి రోజులను చూడాలనుకునేవారు తమ నాలుకను, చెవిని చెడు మాటలకు దూరంగా, పెదవులను మోసపూరిత మాటలకు దూరంగా ఉంచుకోవాలి. మనుషులు అన్ని రకాల జంతువులు, పక్షులు, నీటిలో ఉన్న డాల్ఫిన్లను కూడా మచ్చిక చేసుకున్నారు. కానీ నాలుకను ఎవ్వరూ మచ్చిక చేసుకోవటం అంత ఈజీ కాదత్తయ్య. అందుకని మీరు మరీ మా ఆయన్ని ఏమీ ఆడిపోసుకోవద్దు అంది Lakshmi. చూసావా నీ పెళ్ళాన్ని, పల్లెటూరు పిల్ల అన్నావు, ఇప్పుడు ఎంత భారీ డైలాగ్స్ చెప్తుందో, పైగా నిన్ను వెనకేసుకొస్తుంది, నువ్వే అమాయకపు పక్షివి అంటూ వాళ్ళకి ఏకాంతాన్ని కలిగిస్తూ పెరట్లోకి వెళ్ళిపోయింది తల్లి. నోరు మంచిదైతే ఊరు మంచిది, ఊరు మంచిదైతే నీకే మంచిది అని పెద్దోళ్ళన్న మాట చెప్తున్న ఈ పూట ఆమె పాట అర్ధాంతరంగా ఆపేశాయి అతని పెదవులు. ఆమె నాలుకని అతని నాలుక పెనవేసింది. స్వర్గారోహణ రుచి చూస్తున్నారు వాళ్ళిద్దరూ. ఇంకేమి చెవులతో వినిపి.